లో Naren, resident of Bodhan, A C P D S P ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లైంట్ ఇస్తారండి. ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్. ఆ, ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి ముప్పై వేలు, అంటే ఈచ్ లైసెన్స్కి పది పది వేలు చొప్పున ముప్పై వేలు ఆ, లంచము అడుగుతున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను ముప్పై వేలు తీసుకు తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం.